యేసుక్రీస్తు వారి ప్రేమ చెప్తేనే కాదండి, యేసుక్రీస్తు వారిలో ఉన్న ప్రతి గాయం ఏమని చెప్తుందో తెలుసా? నేను నిన్ను ఇంతగా ప్రేమిస్తున్నానని. అంత గొప్ప ప్రేమ అండి. గాయాల పాలైపోయి మన కొరకు కొట్టబడి, చీల్చబడి, దున్నబడి, అన్ను వణువున అన్ను వణువున చీల్చబడింది ఎందుకో తెలుసా? నేను ఇంతగా నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పడానికేనండి. ఆ ప్రేమలో ఏ మాత్రం కూడా డమ్మము లేదండి. ఆ ప్రేమ నేటికి మనల్ని ప్రేమిస్తూనే ఉంది, నేటికి మనల్ని అర్థం చేసుకుంటూనే ఉంది, నేటికి మనల్ని దగ్గరకు తీసుకుంటూనే ఉంది. పడిపోయామని, జారిపోయామని, సరిగ్గా నిలబడట్లేదని వదిలిపెట్టే ప్రేమ కాదండి. ఇంత ప్రేమ ప్రేమిస్తున్నాడు కదా, మన దగ్గర నుంచి ఏం ఆశిస్తున్నాడు? ఏం కావాలి ఆయనకి అని అంటే, ఏం ఆశిస్తున్నావయ్యా నీవు? ఇంత త్యాగం చేసావు కదా, ఇంత కష్టపడ్డావు కదా, నీ ప్రాణాన్ని లెక్క చేయలేదు కదా, ఎందుకు ఇంత ప్రేమ అని అంటే ఒకటే చెప్తాడండి. దూరమైన తన బిడ్డలు, దూరమైన నీవు, దూరమైన అనేకులు మరలా ఆయన చెంతకు రావాలని, ఆయనలో నిలబడాలని, మరలా ఆయన పాదాలు పట్టుకొని ఆయన కౌగిలోకి చేరాలని ఆయన 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాడండి. ఆ ప్రేమను దుఃఖపెట్టి, ఆ ప్రేమను బాధ పెట్టి, ఆ ప్రేమను దూరం చేసుకుంటే మనమేం చేయగలమండి? నేటికి ఆ ప్రేమ మనల్ని ప్రేమిస్తూనే ఉందండి. ఈ ప్రేమలో ఉన్న గొప్ప విధానం ఏంటంటే, ఇప్పటి వరకు మనం దేవుని గాయాలు రేపుతూనే ఉన్నాం, దుఃఖపెడుతూనే ఉన్నాం. కానీ ప్రభువా, నేను చేసింది తప్పే ప్రభువా, నేను దుఃఖపెట్టాను ప్రభువా, నేను నిన్ను బాధ పెట్టాను ప్రభువా, నిన్ను ఎంతగానో గాయపరిచాను ప్రభువా, నన్ను క్షమించు అని అంటే ఆయన చేతి గాయము చాలా పట్టుకుని నిన్ను పైకి లేపిద్దండి. ఆమేన్. నిన్ను గొప్పగా మళ్ళీ లేపుతుంది. కేవలం నిన్ను అర్థం చేసుకునే ప్రేమ అండి. ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి తనకి ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా దేవునికి చెప్పేవాడు కాదు. ఎంత కష్టమైనా రాని దేవునికి చెప్పేవాడు కాదు. ఏది ఏమైనా తను ఏమనుకున్నాడంటే, నేను దేవునిలో ఎదగాలి, నా ఆత్మీయ జీవితం స్పిరిచువల్ స్టాండర్డ్ అనేది స్థిరంగా ఉండాలి, నేను కదిలిపోతున్నాను, దేవుని గాయాలు రేపుతున్నాను, దేవుని దుఃఖపెడుతున్నానని ప్రతిరోజు ప్రతిరోజు తన్ను తాను సమస్య ఏది చెప్పకుండా తన్ను తాను దేవునికి అంకితం చేసుకుంటూ, నాకు వచ్చిన శ్రమ దేవునికి స్తోత్రం, నాకు వచ్చిన బాధ దేవునికి స్తోత్రం, నాకు వచ్చిన కష్టం దేవునికి స్తోత్రం అని చెప్పుకుంటూ ప్రభువుని స్తుతిస్తున్నాడు, ప్రభువుని గనపరుస్తున్నాడు. ఎంతో ఏడుపు, చెప్పుకోలేని వేదన, కన్నీళ్ళ నాలుగు గోడల మధ్యలో కన్నీళ్ళ మధ్య నలిగిపోతున్నాడు. అయిన వారు తిడుతున్నారు, అయిన వారు ప్రతి క్షణం కొడుతున్నారు, చిత్రహింసలు పెడుతున్నారు. దేవుడు చూస్తున్నాడు, దేవుడు చూసుకుంటాడు, దేవుడే సమస్తం అనుకుని ఒంటరైపోయాడు, ఒంటరిగా మిగిలిపోయాడు.
ఏనాటికైనా దేవుడు అనేవాడు ఉన్నారు కదా, ఆయన చూస్తాడు. ఒకవేళ ఇప్పుడు ప్రజెంట్ నాతో ఎవరో లేరు అన్నట్టు అనుకోవచ్చు. శత్రు కూడా అనుకుంటాడు, శత్రు కూడా అనుకుంటాడు. ఏమని? వాడితో ఎవరున్నారు, తనతో ఎవరున్నారు, ఒంటరే, ఎవరు లేరు, చేతకాని వాడు, చేతకానిది, ఏమీ రాదు, ఒంటరే. నీ పక్షాన ఎవరున్నారు, నీ పక్షాన ఎవరున్నారు, వీళ్ళందరూ చూడు, వీళ్ళ పక్షాన ఎవరెవరు, వీళ్ళు వాళ్ళు వాళ్ళు ఉన్నారు, నీ పక్షాన ఎవరు లేరని అపవాదిగుడు నిన్ను కృంగదీస్తాడు. భయపడకో, నీ పక్షమున ఉన్నవాడు జీవం కలిగిన దేవుడు. ఆమేన్. నీతో ఉన్నవాడు జీవం కలిగిన దేవుడు, నిన్ను అర్థం చేసుకునే దేవుడు అండి, నిన్ను కౌగిలించుకునే దేవుడు. నీ బాధ దేవునికి తెలియదా? నీ కష్టం దేవునికి తెలియదా? నిన్ను అర్థం చేసుకోవడం తెలియదా? నీ పక్షాన ఆయన ఉన్నాడు. ప్రపంచమే ఏకమై వచ్చినా, ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ ఏకమై వచ్చినా దేవుడు నీతో ఉంటే చాలు. దేవుడు నీకు ముందుగా నడిస్తే చాలు. దహించు అగ్నిగా నీ ముందు వెళ్తే చాలు. నిన్ను నలుదిక్కులు ఆవరించి ఉంటే చాలు. నా ప్రభు నిన్ను ఘనమైన ప్లేస్లో ఉంచుతాడు. ముందు నిన్ను ముట్టనివ్వడు. తన వస్త్రపు చెంగులో నిన్ను కప్పుకుంటాడు. తన వస్త్రంతో నిన్ను కప్పుకుంటాడు. ఆమేన్. కాబట్టి ఈ వ్యక్తి ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా దేవునికి చెప్పుకోవటం అలవాటు చేసుకున్నాడు. ఏ కష్టం వచ్చినా దేవుని స్తుతించడం అలవాటు చేసుకున్నాడు. అయితే ఒకరోజు ఎవరో బాగా అవమానించారంట. నీ బ్రతుకెంత, నీ జీవితం ఎంత అని ఎప్పుడు ఎంత కష్టం వచ్చినా, ఎంత ఎవరేమన్నా, ఎంత నిందించినా సైలెంట్గా ఉండేవాడు. సరే దేవుడు చూసుకుంటాడులే అని. కానీ ఒకరోజు మాత్రం భయంకరంగా అవమానించారంట. ఎంత అవమానం అంటే చనిపోదాం, ఇక నా బ్రతుకెందుకు అన్న స్థితికి వెళ్ళిపోయాడు. అలా అనుకుని ఒక్కసారి దేవుడితో గడిపి ఆయన పాదాలు పట్టుకొని చనిపోదాం అనుకుని అడవికి వెళ్ళాడండి. అడవికి వెళ్ళాడు. అడవికి వెళ్ళి మోకాళ్ళు వేశాడు. మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, నా జీవితం నీది, నా బ్రతుకు నీది. ఇప్పుడు వరకు ఏమేమి శ్రమలు వచ్చినాయో, ఏమేం కష్టాలు వచ్చినాయో, ఏమేమి ఇబ్బందులు వచ్చినాయో దాన్ని బట్టి నీకు స్తోత్రం. ఇప్పుడు వచ్చిన దాన్ని బట్టి కూడా నీకు స్తోత్రం. కానీ నాకు బ్రతకాలని లేదయ్యా, నా ప్రాణాన్ని తీసేసుకో అయ్యా, ఈ క్షణమందు తీసేసుకో ప్రభువా, ఈ క్షణమందు తీసేసుకో ప్రభువా అని ఏడుస్తున్నాడట. భయంకరంగా భయంకరంగా ఏడుస్తున్నాడటండి. ఏడుస్తూ ఏడుస్తూ ఉండగానే అలా ఏడుస్తూ భయంకరంగా చెప్పుకోలేక కన్నీళ్లతో ప్రభుకి మొరపెడుతూ, నోటి మాట నోట్లోంచి రావట్లేదు, ఏడుపు ఒకటే వస్తుంది. చిన్న పిల్లవాడు వాళ్ళే భయంకరంగా ఏడుస్తున్నాడు.
భయంకరంగా ఏడుస్తున్నాడు. ఏడుస్తూ ఏడుస్తూ ఉండగానే ఆ ప్రార్థన చేస్తూ చేస్తూ ఒకేసారి కళ్ళు మూసుకుపోయి ఇలా ముందుకు పడ్డాడు. ముందుకు అలా పడగానే ఎవరో మనిషి పాదాలు పట్టుకున్నట్లు పట్టుకున్నాడు. కళ్ళు తెరుద్దామంటే కళ్ళు తెరవలేకపోతున్నాడు. కాళ్ళు అయితే పట్టుకున్నాడు, కళ్ళు అయితే తెరవలేకపోతున్నాడు. గట్టిగా పట్టేసుకున్నాడు. తన చేతికి ఆయన కాలు యొక్క ఆ యొక్క గాయం తగిలిందంటండి. ఆ గాయం తగిలిందంట. నా కోసం వచ్చావా ప్రభువా, నాకు నువ్వు తప్ప ఎవరున్నారయ్యా? చేతి ఆయన వేలుకి ప్రభు యొక్క కాలు యొక్క గాయం తగిలిందంటండి. ఏడుస్తున్నాడు, ఇంకా భయంకరంగా ఏడుస్తున్నాడు, ఇంకా భయంకరంగా ఏడుస్తున్నారు. నా కోసం దిగొచ్చావా? నన్ను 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 దర్శించడానికి వచ్చావా? నా బ్రతుకు ఎంతయ్యా, నా జీవితం ఎంత అని ఏడుస్తున్నాడు. నేను నిన్ను అదే అడుగుతున్నాను, నీ జీవితంలో నీకు ఎవరున్నారు? ఆయన తప్ప నీకు ఎవరున్నారు? చనిపోదాం అనుకుంటున్నాను, దేనికి ఏం ప్రయోజనం? చనిపోదామని మనసు తీసేసుకో. నీకు ఆయన తప్ప ఎవరున్నారు? నిన్ను ఆయన తప్ప ఎవరు అర్థం చేసుకుంటారు? వెళ్ళి ప్రభు దగ్గరికి వెళ్ళి చెప్పుకో, నీ కష్టం ఆయన చెప్పుకో, మనుషులు చెప్పొద్దు. నేను ఎప్పుడు చెప్పినా చెప్తా, నీ సమస్య ఎవరికి చెప్పుకోవద్దు. నీ బాధ నీదే, అది దేవుడికే చెందాలి. ఆ కష్టం దేవుని మీద వేసే. నీ భారాలు నా మీద వెయ్యి అంటున్నాడు. నీ కష్టం నా మీద వెయ్యి, నీ భారం నా మీద ఏం చెప్తే నువ్వు మోస్తే నీకు చనిపోవాలనిపిస్తుంది, నువ్వు మోస్తే నీకు కృంగిపోవాలనిపిస్తుంది, నువ్వు మోస్తే నీకు ఇబ్బంది అనిపిస్తుంది. అందుకని నేను నీకు చెప్పే అద్భుతమైన మాట ఏంటంటే, నీ భారాన్ని ఆయన మీద వెయ్యి. ఆయన నీ భారాలన్నింటినీ ఆయన మోయగలిగిన దేవుడై ఉన్నాడు. నిన్ను ధైర్యపరుస్తాడు, నిన్ను తేలికపరుస్తాడు, నిన్ను తృప్తిపరుస్తాడు, నిన్ను ఐధైర్యపడకుండా సంపూర్ణంగా ఆయనలో చేసుకుంటాడు, సంపూర్ణంగా నిన్ను మారుస్తాడు. ఈ సమయమందు ఆయన ప్రేమలో ఉన్న గొప్ప ప్రేమ నీకు అర్థమైందని నేను కోరుకుంటున్నానండి. ఆ ప్రేమలో నువ్వు ఉన్నావు, ఆ ప్రేమలో నువ్వు దాచబడుతున్నావు. ఈ నేటికి నిన్ను ప్రేమిస్తున్న ఆ ప్రేమకు నువ్వు లోబడగలిగితే నీ తల ఎత్తుతాడు. రానున్న రోజుల్లో నీ స్థితిని గొప్ప చేస్తాడు. ధైర్యంగా దేవుని కోసం నిలబడు. కృప కలుగును గాక. ఆమేన్.